Okay, hi guys, welcome back to Mana chowrasta vlogs. ఈరోజు వచ్చేసి మనము హంటర్ రోడ్ దగ్గర ఉన్న ఏకాలజికల్ పార్క్ అయితే వచ్చాము. ఇక్కడైతే అది బర్డ్స్ మరియు జంతువులు అయితే ఉన్నాయి. ఆ వీడియో అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నా. వీడియో మాత్రం చాలా మంది చూసినా కానీ లైక్ చేయట్లేదు. మన ఛానల్ కొత్తగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
So guys, Kakatiya zoological park outside view అయితే ఈ విధంగా ఉంది గాయ్స్. లోపలికైతే మనం వెళ్దాం. సో గాయ్స్, లోపలికైతే వెళ్ళంగానే ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి బిలో 12 ఇయర్స్ వాళ్ళకైతే 30 రూపీస్, ఎబో 12 ఇయర్స్ వాళ్ళకైతే 60 రూపీస్.
ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది గాయ్స్. ఇక్కడైతే
ఇలా బైక్ ఛార్జెస్ మరియు కార్ ఛార్జెస్ వచ్చేసి బైక్ అయితే 20 రూపీస్, కార్కి వచ్చేసి 50.
మొత్తం గ్రీనరీ ఉంది.
So guys, next level locations అయితే ఉన్నాయి. నెక్స్ట్ లెవెల్ గ్రీనరీ చాలా బాగుంది గాయ్స్. ఇక్కడ మొత్తం గ్రీనరీ
Children park.
ఈ విధంగా ఒకటి లోపల అయితే ఉంది గాయ్స్. దాని లోపల అయితే వెళ్దాం. ఇక్కడ చాలా చల్లగా ఉన్నది గాయ్స్.
So guys,
ఎండ బాగా కొడుతున్నా కూడా ఇక్కడ ఇంట్లోకి వస్తే చల్లగా ఉంది, ఎందుకంటే పైన ట్రీస్తో కవర్ అయి ఉంది కాబట్టి.
ఇక్కడ ఉంది
ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ అయితే ఉంది గాయ్స్. ఇది వచ్చేసి ఓన్లీ బిలో 12 ఇయర్స్ వాళ్ళకి, చిన్నపిల్లలు ఆడుకుంటానికి.
ఆడుకుంటారు.
ఇక్కడైతే ఒక పార్క్ ఉంది గాయ్స్, అందులోనైతే ఆడుకుంటానికి అయితే ఉంది గాయ్స్. ఇటు లెఫ్ట్ సైడ్ ఒకటి మీకు అవుపడుతుంది గాయ్స్. ఇక్కడైతే బియర్ ఉంది అట, ఒకసారి వెళ్ళి అయితే చూద్దాం.
ఇక్కడైతే న్యూయార్క్ బియర్ అని ఉంది, అవి పడితే చూద్దాం.
ఇక్కడైతే ఒక బోర్డు అవుపడుతుంది గాయ్స్. ఆ బోర్డు అయితే క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి. Please do not feed, they eat special food ఉంది గాయ్స్. అంటే వాళ్ళకు సంబంధించిన వేరే ఫుడ్ అయితే ఉంటుంది, మనమైతే ఫుడ్ అయితే ఇవ్వకూడదట. ఇక్కడ నోటీస్ బోర్డులో అయితే క్లియర్గా అయితే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు గాయ్స్. క్లియర్గా అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి. స్టార్టింగ్ మనకైతే పెద్ద బిస్కెట్ అయితే ఉంది గాయ్స్. ఇక్కడ బియర్ అయితే లేదు. బియర్ ఉంటుంది కావచ్చు అని మేము ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, కానీ ఇక్కడ బియర్ లేదు గాయ్స్.
బియర్ అనేది ఉంది, ఇక్కడైతే బియర్ అయితే లేదు. ఇక్కడ బ్యానర్లో అయితే బియర్ అనేది ఉంది, కానీ ఇక్కడ బియర్ లేదు. What a park. Trees అయితే చాలా బాగున్నాయి. ట్రీస్ అయితే మొత్తం గ్రీనరీ బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనం బర్డ్స్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చాం.
ఇదేంటి ఇదేంటి? Hey, I want take photo. ఏంది సార్?
సో గాయ్స్, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది.
ఆ తెల్ల నెమలి, white peacock in English,
ఇక్కడైతే white peacock కాదు,
black peacocks.
Hello ఇటు చూడు, ఇటు చూడు.
ఏ ఫోటోలు తీసుకుంటూ
పికాక్ అయితే అవపడుతుంది గాయ్స్. హే చూ, నెక్స్ట్ లెవెల్ ఉంది గాయ్స్.
తర్వాత ప్యారెట్స్ అండ్ పీకాక్స్ ఇక్కడ బోర్డు ఉంది గాయస్. ఇక్కడైతే ప్యారెట్స్, ఏయ్ పీజియన్ కబూతర్, ఇవన్నీ local.
Kingfisher of the world. So guys, ego king fissure. ఇగో నేను సో గాయస్, ఈ జాలి బట్టి కొంచెం క్లారిటీ అయితే తగ్గుతుంది. Hey pigeons, parrot parrot colour colour ఉన్నాయి సార్ గాయస్ ప్యారెట్స్ అయితే. ఇక్కడ ఏంటి tortoises. So guys tortoises అయితే ఉన్నాయి. క్లీనింగ్. సో గాయస్ పికాక్ అయితే ఇక్కడ ఉంది గాయస్, నెమలి. ఇక్కడైతే స్ట్రక్చర్ అయితే అబ్బా నెక్స్ట్ లెవెల్ ఉంది.
వీడియో మాత్రం లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి గాయస్.
బాగా క్లారిటీ పోతుంది. మళ్ళీసారి చూ నెక్స్ట్ లెవెల్ ఉంది గాయస్ పికాక్ అయితే. ఇక్కడ మీరు దగ్గరకు వచ్చి చూస్తే చాలా బాగుంటుంది. So guys crocodile,
ఇదైతే crocodiles అది నోటీస్.
చూ క్రొకోడైల్స్ అయితే క్లారిటీగా పడుతుంది గాయస్. వాటర్ అయితే గలీజ్గా ఉన్నాయి, ఒకటైతే పండుకున్నది. బాతులు ఉన్నాయి గాయస్. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి గాయస్. ప్లీజ్ ఇక్కడ బాత్.
వైట్ అవపడుతుంది, బ్లాక్ అయితే అవపడుతుంది guys. Black colour.
అవడతలే తింటాను.
ఉడుమా అది? ఉడుమే. సో గాయస్, ఇది ఉడుము I think. తింటాను. దానికి పౌడర్ వేసి పండుకున్నది.
పాలు
ఏ కొండంగా. సోగా మంచిగా ఉన్నాయిరా, క్యూట్గా. తోక అంత పెద్ద. ఏ కింద ఉన్నాయా? హాయ్.
కానీ కొండేంగా.
కొత్తగా అయితే బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు గాయస్. అంతకుముందు అయితే నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు అయితే ఇక్కడ చెక్కల మీద ఉంది కదా గాయస్, ఇక్కడ చెట్లు చుట్టుకొని ఆ బ్రిడ్జ్ మీద వచ్చేది. అప్పుడైతే ఒక ఫీల్ ఉండేది, దాని మీకు వస్తే మంచిగా టప్ టప్ సౌండ్కి. ఇప్పుడైతే కొత్తగా అయితే బ్రిడ్జ్. సో గాయస్, ఇక్కడైతే దూరంలో అయితే ఒక జింకలు అవపడుతున్నాయి గాయస్. ఇక్కడ చాలా జింకలు ఉన్నాయి కానీ దూరంలో ఉన్నాయి గాయస్. ఒకసారి జూమ్ చేసి అయితే జూమ్ ఇస్తాను. జింకలు అయితే ఉన్నాయి కదా, చాలా నెక్స్ట్ లెవెల్ అయితే చాలా ఉన్నాయి జింకలు.
సో గాయస్ అక్కడ మీకు దూరంలో అయితే కొన్ని అవపడుతున్నాయి గాయస్, కొన్ని జంతువులు. అయ్యా జంతువులు వచ్చేసి బ్లాక్ బగ్ అట. నోటీస్ బోర్డులో అయితే చూశాను, ఎప్పుడు చూడలే, దాని పేరు కూడా వినలే, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే వింటున్నా. అవి కలిసి ఎటో పోతున్నాయి గాయస్ ఫుడ్ ఫీడింగ్ కోసం. ఇక్కడ బండలు అయితే అవపడుతున్నాయి గాయస్, ఈ బండలు వచ్చేసి అందులో వాటర్ ఉంటాయి.
గాయస్ నేను వచ్చేసింది అయితే సేమ్ లొకేషన్ దగ్గరికి వచ్చేసా. ఈ లొకేషన్ వచ్చేసి టైగర్ ఉన్నది. సరే బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూస్తా గాయస్, మీకైతే అవపడలే గాయస్. ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తాను చూడండి గాయస్. సో గాయస్ ఇక్కడ చిరుతపులు అయితే అవపడుతుంది గాయస్, టైగర్. ఏ బాబు, ఏ బాబు. సో గాయస్ ఒకవేళ అది తప్పిపోకుండా పైన అయితే షట్టర్స్ అయితే కట్టారు చుట్టుపక్కల అయితే. పండుకుంటుంది రా పులి. చూ ఏ పులి ఉందా?
పోయేదా?
మేము దానికోసం వస్తే అది అడిపోతాను, ఏం చెప్పాలి దానికి. బటర్ఫ్లై పార్క్, ఇక్కడ ఫోటో దిగడానికి ఒక ఆర్కిటెక్చర్ ఉన్నది. ఇలా మొత్తం బటర్ఫ్లై గైస్. ఇలా స్నేక్స్ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే జూ పార్క్ కాబట్టి. గ్రీనరీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి గాయ్స్. బటర్ఫ్లై అవపడుతున్నాయా?